Jagan పై మరోసారి సీఎం చంద్రబాబు ఫైర్ అయ్యారు. అమరావతిపై జగన్ మళ్లీ దుష్ప్రచారం చేస్తున్నారంటూ మండిపడ్డారు. ప్రజలు బుద్ధి చెప్పినా రాజధానిపై జగన్ విషం చిమ్మటం మానలేదన్నారు. జగన్ కు నాగరికత తెలిస్తే నదుల గురించి దుష్ప్రచారం చేయరని చంద్రబాబు అన్నారు. దేశ రాజధాని ఢిల్లీ సహా ప్రధాన నగరాలు నదీ తీరాల వెంబడే ఉన్నాయని గుర్తు చేశారు. నదీ గర్భానికి నదీ పరివాహక ప్రాంతానికి తేడాను జగన్ తెలుసుకోవాలని సీఎం చంద్రబాబు సూచించారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ రవిచంద్ అందిస్తారు. రవిచంద్,
ముఖ్యమంత్రి చంద్రబాబు కొద్దిసేపటి క్రితమే పార్టీ కార్యాలయం రావడం జరిగింది. ఇక్కడ ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా వివిధ సమస్యలపై ముఖ్యమంత్రికి అర్జీలు ఇచ్చేందుకు భారీ ఎత్తున ఆ ఏదైతే టీడీపీ కార్యకర్తలు కావచ్చు, ప్రజానీకం ఇక్కడ హాజరవడం జరిగింది. తర్వాత కొద్దిసేపు మీడియాతో చిట్ చాట్ నిర్వహించారు. ఈ సందర్భంగా పలు అంశాలపై తన అభిప్రాయాన్ని చెప్పడం జరిగింది. ఏదైతే రెండు రాష్ట్రాల మధ్య వివాదాలకు సంబంధించి ఆయన స్పష్టంగా కొన్ని అంశాలను ప్రస్తావించారు. నీటి విషయంలో గొడవలకు పోతే నష్టపోయే తెలుగు ప్రజలే, తెలుగు రాష్ట్రాలు బాగుండేలా చూడటం తప్పేలా అవుతుందని కూడా ఆయన చెప్పడం జరిగింది. మిగులు జలాలను సద్వినియోగం చేసుకుంటే రెండు రాష్ట్రాలు సుభిక్షంగా ఉంటాయి. రాయలసీమకు నీరు అందించడానికి ఆనాడు పట్టిసీమ ద్వారా ప్రత్యక్ష ఉదాహరణను కూడా చెప్పడం జరిగింది. రాయలసీమ పట్ల మాకున్న చిత్తశుద్ధిని చాటుకుంటున్నాం. ఈ రోజు రాయలసీమ ప్రాంతం అనంతపురం దేశంలోనే హార్టికల్చర్ లో నెంబర్ వన్ పొజిషన్ లోనే ఉంది. రాబోయే రెండు సంవత్సరాల్లో ప్రపంచంలోనే హార్టికల్చర్ కి ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ స్థానంలో ఉంటుందని కూడా ముఖ్యమంత్రి అభిప్రాయపడ్డారు. ఏదైతే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ గురించి కూడా మాట్లాడటం జరిగింది. కేవలం మట్టి పనులు చేసి తొమ్మిది వందల కోట్ల బిల్లులు బిల్లులు చేసుకున్నారు. రాష్ట్ర ఏదైతే పూర్తి చేయకుండానే రెండు వేల ఇరవైలోనే నిలిపివేసిన రాయలసీమ లిఫ్ట్ తో స్వార్థ రాజకీయాలు చేస్తున్నారని వైసీపీపై ఆయన విరుచుకుపడ్డారు. అదేవిధంగా చూసుకుంటే కాళేశ్వరంకు లేని అభ్యంతరం నల్లమల సాగర్కి ఎందుకని కూడా ఆయన ప్రశ్నించడం జరిగింది. తెలుగు ప్రజల కోసం ఒకరికొకరు సహకరించుకుంటాం, ప్రజల కోసం ప్రాజెక్టులు చేపడతాం, కానీ జగన్ కోసం నేనెందుకు చేస్తాను కూడా వైసీపీ ఏదైతే ఈ మధ్య కాలంలో చేస్తున్న విమర్శలకు ఆయన కౌంటర్ ఇవ్వడం కూడా జరిగింది. నీటిని లిఫ్ట్ చేస్తే ఎక్కడైనా భద్రపరచుకోవచ్చు, అవసరాల కోసం వాడుకోవచ్చు. మిగులు జలాలతో చేపట్టే నల్లమల సాగర్ చేపడితే ఆంధ్రప్రదేశ్ శ్రీశైలం నాగార్జున సాగర్ లో నీటి లభ్యతను బట్టి ఆ నీటిని తెలంగాణ కూడా వాడుకోవచ్చు అని కూడా ఆయన స్పష్టం చేశారు. అదేవిధంగా రాజధాని విషయంలో కూడా వైసీపీ జగన్ చేస్తున్న విమర్శలకు ఆయన కౌంటర్ ఇచ్చారు. జగన్ కి నాగరికతలు తెలియటం లేదని కూడా చెప్పడం జరిగింది. దేశంలో కావచ్చు, ప్రపంచంలో కావచ్చు, అభివృద్ధి చెందిన ఏదైతే దేశాల్లో రాజధాని నగరాలు ఎక్కడున్నాయో జగన్ తెలుసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. దేశ రాజధానితో సహా ప్రజల నగరాలు ఎక్కువ నదీ తీరాల వెంబట ఉండబట్టే అభివృద్ధి చెందాయని కూడా చంద్రబాబు చెప్పడం జరిగింది. నదీ గర్భానికి నదీ పరివాహ ప్రాంతానికి తేడా తెలియకుండా వైసీపీ నేతలు ఇష్టానుసారం మాట్లాడుతున్నారు. రాజధానిపై ఇంకా విషం చిమ్ముతూనే ఉన్నారని కూడా ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది.
okay
రాష్ట్రంలో వచ్చే రెండేళ్లలో నీటి కొరత లేకుండా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని కూడా ముఖ్యమంత్రి చెప్పిన చెప్పడం జరిగింది. ఈ విధంగా ముఖ్యమంత్రి పలు అంశాలపై తన అభిప్రాయాల్ని చెప్పడం జరిగింది. ముఖ్యంగా వైసీపీ నేతలు చేస్తున్న విమర్శలకి పూర్తి స్థాయి ఆయన కౌంటర్ అయితే ఇచ్చారు.
Right, thank you Ravichandra.